ప్రాకృతైః కిం కరిష్యసి. సామాన్యులతో నువ్వెందుకయ్యా పోరాడతావు? సామాన్యుల్ని వధిస్తున్నావు, సామాన్యుల్ని తింటున్నావు, వాళ్ళతో పనేమిటి? త్యజ, వదిలేసేయి, నువ్వు నాతోరా పోరాడు అన్నాడు సుగ్రీవుడు. ప్రాకృతైః కిం కరిష్యసి సహస్వైకం సహస్వైకం నిపాతం మే పర్వతస్యాస్య పర్వతస్యాస్య రాక్షసా. ఏమయ్యా కుంభకర్ణ, సామాన్యులతో పోరాడి ఏం సాధిస్తావు? నాతో పోరాడు, నేనున్నా, నేను యుద్ధం చేస్తా నీతో, రా, నేను ఒక పర్వతాన్ని విసిరేస్తా నీ పైకి, దాన్ని తట్టుకో అన్నాడు సుగ్రీవుడు కుంభకర్ణుడితో. తద్వాక్యం హరిరాజస్య సత్వధైర్య సమన్వితం శ్రుత్వా రాక్షసశార్దూలః కుంభకర్ణో బ్రవీద్వచః. చాలా ధైర్యంగా సుగ్రీవుడు అన్న మాటలన్నీ కుంభకర్ణుడు విన్నాడు. కుంభకర్ణుడు కూడా మాట్లాడుతున్నాడు మళ్ళీ. ఆహా, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావయ్యా ఓ సుగ్రీవా, నువ్వెవరో నాకు తెలుసులే, నీ పౌరుషమేంటో తెలుసులే, నీ తపస్సు ఏమిటో తెలుసులే, నీ వంశమేమిటో నాకు తెలుసులేవయ్యా సుగ్రీవా. ఏమిటి నీ మాటలు, నీ యొక్క ప్రగల్భాలు? నువ్వు బ్రహ్మదేవుడు పౌత్రుడివి, వృక్షరజస్సు పుత్రుడివి, ధైర్య పౌరుషం ఉన్నటువంటి ధైర్య పౌరుషాలతో సంపన్నుడివి. ఎందుకు నువ్వు గర్జిస్తున్నావు? నీ పుట్టు పూర్వోత్తరాలు నాకు తెలియవనుకున్నావా? నా ముందు ఎంత నువ్వు అన్నాడు కుంభకర్ణుడు సుగ్రీవుడితో. ప్రజాపతేస్తు పౌత్రస్త్వం తద్వాక్యం హరిరాజస్య సత్వధైర్య సమన్వితం శ్రుత్వా తద్వాక్యం హరిరాజస్య.